అధ్యాయం పదహారు. ఆదాము పాపం గురించి. ఎలోహిం తన మంచితనంతో ఆదామును సృష్టించినప్పుడు ఆయన అతనికి ఒక చట్టాన్ని విధించి మంచి చెడుల చెట్టు అంటే అంజూరపు చెట్టు ఫలాలను తినకూడదని ఆజ్ఞాపించాడు. హవ్వ సృష్టించబడిన తర్వాత ఆదాము ఆమెకు ఆ చెట్టు కథను చెప్పాడు. సాతాను దానిని విన్నాడు మరియు అతని అసూయతో అది వారు పాపం చేయడానికి మరియు స్వర్గం నుండి బహిష్కరించబడటానికి కారణం మరియు కారణమయ్యింది. ఎందుకంటే అతని కారణంగానే ఆదాము తన మహిమ యొక్క ఎత్తు నుండి పడిపోయాడు. చెట్టు ఫలాలను ఆ చెట్టు ఫలాలను తినవద్దని ఎలోహిం ఆదామును ఆజ్ఞాపించినప్పుడు సాతాను విన్నాడని కొందరు అంటున్నారు. మరికొందరు ఎలోహిం ఆదామును అతని మనసులో మానసికంగా మరియు ఇంద్రియాల ద్వారా కాదు ఆజ్ఞాపించాడని చెబుతారు. మరికొందరు మళ్ళీ ఇంద్రియాల ద్వారా మరియు బహిరంగంగా అంటున్నారు. మరియు నాలుగు కాళ్ళ జంతువుల కంటే పాము చాలా సూక్ష్మంగా ఉందని సాతాను చూశాడు. మరియు అతను హవ్వ వినడానికి ఒక వాయిద్యంలా అతనిలో వాయించాడు మరియు ఆమెతో ఇలా అన్నాడు, ఎలోహిం మీకు చెప్పినట్లుగా మీరు చనిపోరు, కానీ మీరు దేవునిలాగే దేవుళ్ళుగా ఉంటారు, మంచి చెడులు తెలిసిన వారు. అప్పుడు హవ్వ అంజూరపు చెట్టు అందంగా ఉందని, దాని వాసన ఆహ్లాదకరంగా ఉందని చూసింది. ఆమె దానిని తిని దేవత కావాలని కోరుకుంది. కాబట్టి ఆమె తన చేతిని చాచి కోసి తిని తన భర్తకు కూడా ఇచ్చింది మరియు అతను కూడా తిన్నాడు. మరియు వారు ఒకరి నగ్నత్వాన్ని ఒకరు చూడనప్పుడు వారు ధరించిన అందమైన మహిమ మరియు పవిత్రత యొక్క మహిమాన్విత కాంతిని వారు తొలగించారు. మరియు వారి కళ్ళు తెరవబడ్డాయి మరియు వారు తమ నగ్నత్వాన్ని చూశారు. మరియు వారు అంజూరపు చెట్టు ఆకులు తీసుకొని సిగ్గు కోసం తమ నగ్నత్వాన్ని కప్పి దట్టమైన చెట్ల క్రింద దాక్కున్నారు. అప్పుడు ఎలోహిం ఆదామును పిలిచి, ఆదామా, నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. అతను ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదు, కానీ గద్దింపుతో. మరియు ఆదాము, రక్షకుడా, నేను నీ స్వరం విన్నాను, నేను నగ్నంగా ఉన్నందున నేను దాక్కున్నాను అని అన్నాడు. ఎలోహిం, నీవు నగ్నంగా ఉన్నావని నీకు ఎక్కడ నుండి తెలుసు? నేను నీకు విధించిన ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞను నీవు అతిక్రమించి తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన చెట్టు ఫలాలను తిన్నావా అని అడిగాడు. ఆదాము, నాతో ఉండడానికి నువ్వు ఇచ్చిన స్త్రీ నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని అన్నాడు. ఎలోహిం అవ్వను కూడా అలాగే ప్రశ్నించాడు. మరియు హవ్వ, సర్పం నన్ను మోసం చేసింది మరియు నేను తిన్నాను అని చెప్పింది. మరియు ఎలోహిం సర్పాన్ని శపిస్తూ, భూమిపై ఉన్న అన్ని జంతువుల కంటే నువ్వు శపింపబడ్డావు అని అన్నాడు. సాతాను సాధనంగా ఉన్న సర్పం శపించడంతో సర్పాన్ని ప్రేరేపించిన సాతాను స్వయంగా శపించబడ్డాడు. వెంటనే అతని కాళ్ళు నాశనమయ్యాయి మరియు అతను తన కడుపుపై ప్రాకాడు మరియు జంతువుగా ఉండటానికి బదులుగా ఈలలు వేసే సరీసృపంగా మారాడు. మరియు ఎలోహిం సర్పానికి మరియు మనిషికి మధ్య శత్రుత్వాన్ని సృష్టించాడు. అది మనిషి మడమను కొడుతుంది, కానీ మనిషి అతని తలని నలగగొడతాడు మరియు సర్ప ఆహారం దుమ్ము అవుతుంది అని అన్నాడు.
ఎలోహిం అవ్వతో, నువ్వు బాధతో పిల్లలను కంటావు అని అన్నాడు. మరియు ఆదాము ఆదాముతో ఆయన ఇలా అన్నాడు, నీ నిమిత్తం భూమి శపింపబడింది మరియు శ్రమతో మరియు నీ ముఖం యొక్క చెమటతో నీవు నీ రొట్టె తింటావు, ఎందుకంటే నువ్వు మట్టిని మరియు మట్టిలోకి తిరిగి వెళ్తావు. మరియు భూమి అది పొందిన శాపం కారణంగా వెంటనే ముళ్ళు మరియు ముళ్ళను మొలకెత్తింది. మరియు వారు సృష్టించబడిన అదే రోజున తొమ్మిదవ గంటలో ఎలోహిం వారిని పరదైసు నుండి వెళ్ళగొట్టాడు. అధస్సుచీలు.